హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి విషయం చెప్తున్నాను. ఆ విషయం మీకు నచ్చితే 10 మందికి షేర్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో పెట్టండి. ఆ మంచి విషయం ఏంటో తెలుసుకుందామా? suspended meals అంటే మీకు తెలుసా? suspended coffee అంటే మీకు తెలుసా? నార్వేలో ఒక రెస్టారెంట్ కౌంటర్లో డబ్బులు ఇస్తూ ఒక మహిళ 5 కాఫీ 2 సస్పెండెడ్ అంటూ 5 కాఫీలకి సరిపడా డబ్బు ఇస్తూ 3 కాఫీ కప్పులు తీసుకునే వెళ్ళింది. అప్పుడే ఇంకొక అతను వచ్చి 10 కాఫీ 5 సస్పెండెడ్, 10కి డబ్బు కట్టి 5 కాఫీలు పట్టుకుపోయాడు. అలాగే మరొకరు వచ్చి 5 meals 2 సస్పెండెడ్ అని 5 భోజనాలకు డబ్బు కట్టి 3 భోజనం ప్లేట్లు తీసుకుని వెళ్ళాడు. ఇదేమిటో అర్థం కాలేదు, కానీ అప్పుడు చూస్తే అర్థమైంది. కాసేపటికి ఒక ముసలాయన చిరిగిన బట్టలతో కౌంటర్ దగ్గరకు వచ్చి ఎనీ suspended coffee అని అడిగాడు. కౌంటర్లో ఉన్న మహిళ ఎస్ అని వేడివేడిగా ఒక కప్పు కాఫీ ఇచ్చింది. ఇంకొక పేద వ్యక్తి వచ్చి ఎనీ suspended meals అని అడిగిన వెంటనే ఆ కౌంటర్లో ఉన్న వ్యక్తి ఎంతో గౌరవంతో వేడివేడి అన్నం పార్సిలు మరియు వాటర్ బాటిల్ అతని చేతిలో పెట్టాడు. పేదరికంలో ఉన్న ముక్కు మొహం కూడా తెలియని మనుషులకి మనసుతో చేసే సహాయం అంటే ఇదే మానవత్వం. ఈ పద్ధతి ప్రపంచంలో అనేక చోట్ల వ్యాపించింది. మన దేశంలో కూడా రావాలని ఆశిస్తున్నాను. అయితే మన దేశంలో జరిగేది ఏంటంటే మూర్ఖత్వం అనాలో లేక ఇంకెలా తిట్టాలో అర్థం కావడం లేదండి. పెళ్లి పేరంటం అంటే ఎంత గొప్పగా చేసినా భోజనం బాగాలేకపోతే ఇక అంతే, బాలేదని చెప్పేస్తారు. ఎంత ఖర్చు పెట్టినా అన్నమే సరిగ్గా పెట్టలేదని గుసగుసలాడేస్తారు. కొంతమంది విస్తరిలో అన్నీ పెట్టించుకొని పడేస్తుంటారు, సరిగ్గా పెట్టలేదని గుసగుసలాడేస్తారు. ఎవరికి కావాల్సింది వారు పెట్టించుకోండి, ఇష్టం లేనివి వద్దని వారించండి. అక్కడ తినే తీరాలని ఎవరు ఇబ్బంది పెట్టరుగా. భోజనానికి అందరూ కూర్చున్నారు. ఒక స్థలం ఖాళీగా ఉంది, అయినా ఆకు వేశారు. వరుసగా వడ్డిస్తూ వచ్చారు. ఆ ఆకులోనూ వడ్డించారు. ఎందుకు మనుషులు లేరుగా అన్నాను. అంటే ఆకు ఉందిగా వడ్డిస్తాము అన్నారు. అందరూ తినేశారు. ఆ ఆకులు ఎవరూ తినలేదు. అయినా ఆ ఆకును కూడా మడిచేశారు ఆ పనివాళ్ళు. ఎవరూ తినలేదుగా, ఎంగిలి తగలలేదు, ఎందుకు పడేస్తున్నారు అంటే అది అంతే, వరుస ముగిస్తే అన్నీ తీసేయాల్సిందే అని పడేశారు. ఒక్కో మెతుకు పండించడానికి రైతు పడే కష్టం తెలిసిన వారైతే అలా చేయరండి. ఒక్క మెతుకు దొరకక పస్తులున్న వారిని గుర్తు చేసుకుంటే అలా పడేయరండి. విందు బాగుండాలని చూసి చూసి తన కష్టం మొత్తం దారపోసిన ఆ పెళ్లి పెద్ద శ్రమ గుర్తుకు వస్తే అలా మడిచేయరు. ఒక్క మెతుకు కూడా వృధా చేయకండి. అలా ఆహారాన్ని వృధా చేసి కొన్ని జన్మల పాపాన్ని మూటగట్టుకోకండి. ఇప్పుడు ఇస్తర్లో వడ్డించిన ఆహారం ఎవరు ఎంగిలి చేయలేదు కదా, ఎవరో బయట పస్తులున్న వ్యక్తికి, ఆకలితో ఉన్న వ్యక్తికి పెడితే సరిపోతుందిగా. అందుకే ఈ suspended meals గురించి నేను మీకు చెప్పాను. మీరు ఎవరికైనా సాయం చేయాలనుకుంటే మన దేశంలో కూడా ఇలాంటిది వస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఈ suspended meals, suspended coffee, మనం కావాల్సింది మనం తీసుకొని మనం ఎవరికైనా సాయం చేద్దాం అనుకుంటే ఇలా చేయొచ్చు. ఇది ఒక మంచి ప్రక్రియ అని నాకు అనిపించింది. నేను మీతో చెప్పుకున్నాను. ఈ విషయం మీకు నచ్చినట్టయితే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.